మీరు యాక్టరా, కొరియోగ్రాఫరా?
Yes. నేను యాక్టింగ్ చేసేటప్పుడు యాక్టర్ని, డ్యాన్స్ చేసేటప్పుడు డాన్సర్ని, ఏదైనా సాంగ్ కొరియోగ్రాఫ్ చేసేటప్పుడు కొరియోగ్రాఫర్.
అయితే సరదాగా మా కోసం ఒక డైలాగ్ చెప్పండి.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయితే వాడే బషీర్ మాస్టర్.
ఆహా, అయితే ఇది మీ ఓన్ వర్షన్లో తిప్పుకున్నారా?
మీరు అన్నారుగా ఓన్ అని.
అయితే మీరు కొరియోగ్రఫీ చేస్తారు కదా, మీరు కొరియోగ్రఫీ చేసిన సినిమాలు ఏంటి?
నేను కొరియోగ్రఫీ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ చేశా. చిన్న సినిమాలో చేశా. ఎందుకంటే నాకు అప్పుడు కార్డు లేకుండే.
ఓకే.
ముంబై పోయి కొరియోగ్రాఫర్, అదే చెప్తున్నా, ముంబై పోయి కొరియోగ్రాఫర్ కార్డు తెచ్చుకున్నా.
మీకు ఇప్పుడు కార్డు వచ్చిందండి?
పెప్సీ కార్డు అంటారు దాన్ని.
ఓకే.
చాలా పెద్ద కార్డు అది. అంటే తెలుగు యూనియన్ వాళ్ళు నాకు కార్డు ఇవ్వకపోతే ముంబై పోయి కొరియోగ్రాఫర్ కార్డు తెచ్చుకున్నా. తెచ్చుకున్న తర్వాత వీరుకే డైరెక్టర్ గారి దగ్గర ఒక నాలుగు సినిమాలు చేశా. దాంట్లో పోట్ల శ్రీకాంత్ గారు అని చెప్పి ఆయన దగ్గర ఒక మూడు సినిమాలు చేశా. నా ఫస్ట్ ఫిలిం వచ్చి ప్రేమించుకున్నాం పెళ్ళికి రండి, అది ఆదిత్య ఓం హీరో. దాని తర్వాత mike testing one four three అనమాట. దానికి వచ్చి తారకరత్న గారు హీరో. అవి చిన్న సినిమాలే, అంటే అప్పట్లో చిన్న సినిమాలు అవి.
కానీ వాళ్ళు చాలా పెద్ద హీరోలు.
అంటే చేసింది పెద్ద సినిమాలే, హీరోలు పెద్దోళ్ళే, కానీ అప్పుడు చిన్న సినిమాలు అనమాట.
ఓకే.
దాంట్లో సాంగ్స్ చేసిన ఆల్రెడీ యూట్యూబ్లో కూడా ఉన్నాయి. ఇక ఇష్యూ ఇష్యూ ఏంటంటే బాంబే కార్డు ఇక్కడ చేయొద్దు, బాంబే కార్డు చేయొద్దు అంటే అప్పుడు బాగా గొడవలు ఉండే, పర్సంటేజ్ ఎక్కువ ఉండే అనమాట.
ఓకే.
బాంబే ఇప్పుడు ఏదైనా మీరు ఒక ప్రొడ్యూస్ సాంగ్ ఇచ్చారనుకో, గ్రూప్ డ్యాన్సర్లను పెట్టుకోవాలంటే ఎక్కువ బాంబే బాంబే వాళ్ళని పెట్టుకోవాలి. ఇక్కడ అక్కడ థర్టీ పర్సెంట్ అనమాట. అక్కడ ఒక ముగ్గురు, అక్కడ ఇరవై మందిని పెట్టుకుంటే ఇక్కడ టెన్ మెంబర్స్ని పెట్టుకోవాలా, అక్కడ కొంతమందిని పెట్టుకునేది ఉండే. అక్కడ నుంచి పిలిపియాలంటే ప్రొడ్యూసర్కి పెట్టుకోలేదు డబ్బులు ఎక్కువ, అసిస్టెంట్ని కూడా అక్కడ పెట్టుకోవాలి. బడ్జెట్ ఎక్కువ చేయబట్టికి కార్డు ఇక్కడ వీళ్ళేం సాంగులు చేయొద్దంటారు, వాళ్ళేం బాయ్స్ని అక్కడనే పెట్టుకోమంటారు. ఇక్కడ వాళ్ళని ఇయ్యమంటే మేము ఇయ్యము, మేము సపోర్ట్ చేయమని అంటారు అనమాట. అట్లా అట్లా ఇక సినిమాలు రాకపోవటం, తిరగపోవటం, ఆఫీస్లో ఏమైనా తిరిగితే ఎవరు అడిగినా ఇదే అంటున్నారని. అప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో తెలంగాణ వస్తే Telangana dancers and dance directors union పెట్టారు కొంతమంది. ఇట్లనే ఎవరెవరైతే పొట్టి పొట్టిగా ఉన్నారో, డ్యాన్స్ కొంచెం ఎక్కువ వచ్చి కొంచెం వాళ్ళని బాగా ఇబ్బందులు పడి యూనియన్లో ఉన్న వాళ్ళు యూనియన్ పెట్టారు. యూనియన్ పెడితే ఆ యూనియన్లో కూడా నాకు కాల్ వచ్చింది, మాస్టర్ మేము యూనియన్ పెడుతున్నాం, మీటింగ్ వచ్చి మన నూడిల్స్ కింగ్ దగ్గర యూనియన్ మీటింగ్ అంటే వెళ్ళినాం అందరం, ఎవరెవరైతే ఆటోలో చేసిన వాళ్ళందరూ కూడా వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత అక్కడ వెళ్ళిన తర్వాత సిచ్యువేషన్ అంత బాగుంది, అంత మాట్లాడేవాళ్ళు లేకపోతే నేను నా మాటకు నచ్చి మాస్టర్ మీరు సెక్రటరీగా ఉండాలి అన్నారు. ఓకే అని చెప్పాను. ప్రెసిడెంట్ ఇట్లా సో అండ్ సో చేసిన తర్వాత నెక్స్ట్ డే ఎవరెవరైతే యూనియన్లో వస్తారో జాయిన్ అవుతారో అంటే మేము కృష్ణకాంత్ పార్క్లో మీటింగ్ పెడితే వెయ్యి మంది వచ్చారు డాన్సర్లు. ఆ వెయ్యి మంది అందరికీ నేను సపోర్ట్గా ఉండి అందరికీ యూనియన్ పెట్టినాం. అప్పటి నుంచి ఇక ప్రొడ్యూసర్స్కి ఏంటంటే వీళ్ళు తెలంగాణ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు తెలంగాణ యూనియన్ పెట్టుకురు, నాన్ మెంబర్స్, వీళ్ళతో సాంగులు చేస్తే సినిమా రిలీజ్ కావు, సెన్సార్లో కట్ అవుతుందని చెప్పి ఇది ఒక డాగ్ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత సినిమాలు తిరిగితే తెలంగాణ ప్రొడ్యూసర్లకు ఉన్న ఏపీ ప్రొడ్యూసర్లకి మొత్తం ఇది ఒక టాక్.
ఇదంతా ఒకప్పుడే,
ఒకప్పుడు మొన్న మొన్న ఇది టెన్ ఇయర్స్ తెలంగాణ వచ్చిన తర్వాతనే
ఆహా! అంటే మీరు కొరియోగ్రఫీ చేసే సమయంలో అంటున్నాను.
సమయంలో అప్పుడు నాకు ఒక సాంగ్ కొంతమంది ఇస్తే మేడ్చల్ సిఎంఆర్ కాలేజీలో వంద మంది డ్యాన్సర్లతో సాంగ్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ తెలుగు యూనియన్ నుంచి కొంతమంది డ్యాన్సర్లు, జానీ మాస్టర్ వీళ్ళందరూ వచ్చి మమ్మల్ని కొట్టారు.
హ్మ్. హ్మ్. అచ్చా!
కొట్టడం అంటే గళ్ళలు గళ్ళలు పట్టుకొని నెట్టారు అనమాట.
హ్మ్.
మా దగ్గర ఉన్న అమ్మాయిని ఇట్లా గుంజడం అది చేస్తే మేము కేసు పెట్టినాం.
హ్మ్. జానీ మాస్టర్.
అందరూ జానీ మాస్టర్ కొంతమంది యూనియన్లు ఇప్పుడున్న ప్రజెంట్ వీళ్ళు కూడా కొట్టిన తర్వాత స్టిల్ కేసు అయింది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మేము కొంతమంది పెద్ద పెద్దలతో ఫోన్ చేపిస్తే మూడు రోజుల్లో అందరిని అరెస్ట్ చేసిండ్రు. అరెస్ట్ చేసిన తర్వాత twenty days non bailable case పడ్డది, Twenty days jail.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ స్టిల్ ఆ కేసు నడుస్తూనే ఉంది ఇప్పటికీ కూడా.
హ్మ్.
ఇక ఎక్కడికి పోయినా బ్యాడ్ బ్యాగ్ ఏంటంటే ఫోన్ చేయటం, సార్ వాళ్ళ నాన్ మెంబర్స్ని వాళ్ళని పెట్టుకోమాకండి, ఇంకా సినిమాలు యాడ్ చేస్తాం.
హ్మ్. అంటే ఎంకరేజ్‌మెంట్ లేదు అంటారు మీకు.
మొత్తం ఎక్కడ పోయినా లేదు.
హ్మ్.
రీసెంట్గా రీసెంట్గా ఒక టూ మంత్స్ బ్యాక్ కూకట్పల్లిలో ఒక హోటల్లో సాంగ్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
మా దగ్గర డాన్సర్లు అమ్మాయిలు లేరు, కొంతమందే ఉన్నారు, కొంతమంది హైట్ గిట్ కొంతమంది ఉండరు, తెలుగు యూనియన్లో కూడా లేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము బయట అమ్మాయిలు పెట్టుకొని సాంగ్ చేస్తుంటే తెలుగు యూనియన్లో క్యాషియర్ ఇంకొక అతను వచ్చి డైరెక్ట్ ఆ గర్ల్స్ దగ్గరకు వచ్చి మీరు చేసేది ఆల్బమ్ సాంగా, మీరు చేసేది సినిమా సాంగా అడిగి వాళ్ళని భయపెట్టడం, మీరు ఇంకోసారి చేయొద్దు వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మొత్తం ఇలాంటి పుల్లలే.
హ్మ్. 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 హ్మ్.
ఎట్లా అంటే తెలుగు యూనియన్ డాన్సర్స్ యూనియన్ అంత నాటకాలు ఆడే యూనియన్ ఏరే వేయలేదనమాట.
హ్మ్.
ఇది మొత్తానికి వీళ్ళందరికీ ప్రోత్సాహం చేసేది వీళ్ళే, ఎవరు ఫెడరేషనే.
ఓకే.
మేము ఫోన్ చేసి ఆడికి చెప్పినాం కూడా, అన్న మాకు ఇట్లా డాన్సర్స్ అక్కడికి వచ్చి ఇబ్బంది పెడితే మాత్రం ఘోరంగా ఉండదు, ఏం చేస్తాం మాకే తెలియదు, లాస్ట్ టైం ఒక్కసారి వచ్చినందుకే చాలా చికాకు చేసినా అంటే ఎవరు రారు మాస్టర్ అని చెప్పారు.
హ్మ్.
ఆల్రెడీ మళ్ళీ కూడా వచ్చారు. ఇట్లా చికాకులు పెడతంటే ఎదగొద్దా?